మెత్తగా సాగే మేని తీగ మెలికెలు తిరిగితే ఒక అందం, ఆ మేని తీగ వలపుల పందిట అల్లుకుంటే ఒక అందం, మలయానిలమున చెలి ముంగురుల మబ్బులోగితే ఒక అందం, ఆ ముంగురులే చెలికాని మోముపై ముసురుకుంటే ఒక అందం, అదే ముద్దులొలుకే అనుబంధం. కనులు మాటలాడునని మనసు పాట పాడునని కవితలల్లితి ఇన్నాళ్ళు అది కనుగొన్నాను. Hello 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 అండి. మార్నింగ్ ఇంతకు ముందే నేను ఎక్కువ వాట్సాప్ అసలు చూడనండి, గుడ్ మార్నింగ్ మెసేజ్ పెట్టేసి ఊరుకుంటాను. ఎప్పుడో చూస్తా. ఇప్పుడు ఏదో ఏదో చూస్తే దానిలో ఒక మెసేజ్ కనిపించింది. యాక్ట్రెస్ లక్ష్మి, నా ఫ్రెండ్ లక్ష్మి తను పంపించింది, బి సరోజాదేవి ఇట్లా she no more అని. కొంచెం బాధ కలిగింది. ఎందుకంటే నా చిన్నప్పటి నుంచి కూడాను నేను అనుకున్నాను, నేను అనేది ఎట్లా ఉందంటే పాపం ఆ సునీతని కనుక అబ్బాయి ఎవరో మహేష్ అన్నాడు, నేను మిమ్మల్ని చూస్తూ పెరిగానని. అట్లాగే ఆవిడని చూస్తూ పెరిగాను, నిజంగానే పెరిగాను, నిజంగానే ఆవిడని చూస్తూ పెరిగాను. మీ ఇద్దరం ఒక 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 కాంటెంపరీస్ అయితే కాదండి, అయితే అంటే సమకాలికులం కాదు, అయితే చూస్తూ పెరిగాను. ఇంకోటి ఏంటంటే ఇంకోటి మా అక్కయ్య, పెద్దక్కయ్య, ఆవిడకంటే ఆవిడ కాంటెంపరీ కాంటెంపరీ కాకపోయినా కానీ ఆవిడకంటే కూడా చిన్నదే, నాలుగైదేళ్ళు చిన్నది. కానీ ఏంటంటే మా పెద్దక్కయ్య అని చూసి అందరూ కూడా బి సరోజ బి సరోజ అంటూ ఉండేవాళ్ళు. ఆ రోజుల్లో తను కాలేజీల్లో చ కాలేజీలో చదివే రోజుల్లో తన తన యూత్ యూత్ డేస్లో ముఖ్యంగా తన ప్రైమ్ యూత్ యూత్ డేస్లో బ్యూటిఫుల్గా అట్లాగే ఉండేదన్నమాట. అందుకని ఏంటంటే బి సరోజ అంటే నాకు చాలా ఇష్టం. ఎందుకంటే అక్కయ్య బి సరోజ ఇద్దరు కూడా ఒకేలాగా ఉంటారు కాబట్టి అక్కయ్య చాలా అందంగా ఉంటుంది, ఇంకా బి సరోజ కన్నా కూడా అందంగా ఉంటుంది. మరి మాట మాటికి రంగు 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 అని అనుకు అంటున్నానేమో, రంగు ఉంటేనే ఆడపిల్లలు బాగుంటారు, రంగు ఉంటేనే అందంగా ఉంటారు, రంగు ఉంటేనే అట్రాక్షన్ ఉంటుంది. లేదు రంగు లేకపోతే ఫోటోలలో బాగుంటారు, వీడియోలలో బాగుంటారు తప్ప రంగు లేకపోతే మాత్రము విడిగా బాగుండరు. కాబట్టి ఏంటంటే మా అక్కయ్య బ్యూటిఫుల్గా అసలు ముట్టుకుంటే మాసిపోతుందేమో అన్నంత కలర్గా ఉండేదన్నమాట. అయితే ఆ రోజుల్లో ఆవిడ మరి ఆత్మబలం పాటలు అవన్నీ కూడాను వింటూ ఉండేదాన్ని నేను చిన్నప్పుడు. ఇవన్నీ వింటూ వింటూ ఆ సి ఆ సినిమాలు చిన్నప్పుడు ఆవిడ సినిమాలు నేను చూడలేదండి. కానీ ఏంటంటే విజయవాడలో చదువుకోవటం, తర్వాత విజయవాడలో చదువుకునే రోజుల్లో కొంతవరకు నేను చూస్తాను చూశాను. ఇదిగో మా అమ్మ మాయని మమత అనుకుంటా, ఎన్టీ రామారావుతో చేసింది. ఆ పాట అంటే నాకు చాలా ఇష్టం. అందులో కళ్యాణి రాగంతో కూడింది. అయితే ఆవిడ ఆత్మబలంలో ఆత్మబలం కావచ్చు, లేకపోతే పెళ్లి కానుక కావచ్చు, నాగేశ్వరరావుతో చేసిన మూవీ కావచ్చు, లేకపోతే ఇంకొక ఇంకొక మంచి సినిమా కూడా ఉందండి. గోరంత గోరంతకెందుకో కొండ అంత అలుక, అలుకలో ఏముందో తెలుసుకో చిలుక. అది ఇట్లా వస్తుందన్నమాట ఆ పాట. ఆ పాట ఎందుకంటే ఈ ఈవిడ పా ఈవిడ పాటలు, ఈవిడ సినిమాలు అన్నీ మా అక్కయ్య మా అక్కయ్య మూలంగానే అసలు ఏంటి ఈవిడ, ఎందుకు ఈవిడని అక్కయ్యతో ఎందుకు పోలుస్తే, ఈవిడతో అక్కయ్యని ఎందుకు పోలుస్తారని చూడటం మూలంగా అర్థమైంది. నిజంగానే వాళ్ళిద్దరు ఫేస్ కట్టు ఒకటిగానే ఉంటుంది. అవన్నీ తీసి పడేస్తే, అవన్నీ పక్కన పెడితే కనుక ఏంటంటే చాలా నాకు ఇష్టం అండి ఆవిడ. మంచి చాలా చక్కటి చక్కటి ఫీచర్సు, చక్కటి ఉన్నాయి, చక్కటి ఫోటోజెనిక్ ఫేస్ అంటా నేను, చక్కటి హైటు, చక్కగా మంచిగా తను గ్రూమ్ చేసుకుంది, తన కెరీర్ని తను గ్రూమ్ చేసుకుంది. ఇది ఒక్కటే కాదు, హిందీలో కూడాను షమ్మి కపూర్తో చేసింది ఒక రవి మ్యూజిక్ డైరెక్టర్. ఆ పాట కూడా ఒక మంచిది. మరి పాటలు ఎక్కువైపోతుందని ఆ పాటను నేను ఇక్కడ ప్రస్తావించడం లేదు కానివ్వండి, మంచి మంచి సినిమాలు చేసింది, చాలా గొప్ప సినిమాలు. అసలు ఎంత ఇప్పుడు నిన్న మనం నిన్న మొన్న నవలా నాయకి వాణిశ్రీ అనుకున్నాం కదా, ఆ పద్ధతిలో ఉంటుంది. వాళ్ళిద్దరు కూడాను ఒకటే కాంప్లెక్షన్లో ఒక ఒకలాగే ఉంటారు కానివ్వండి, ఇద్దరు కూడా సక్సెస్ఫుల్. ఎందుకంటే స్క్రీన్ మీద ఎంతమంది అయితే చామనచాయ రంగులో ఉంటారోనండి, వాళ్ళందరూ ఫోటోజెనిక్ ఫేస్గా ఉంటారు. వాళ్ళందరూ కూడాను, ఎందుకంటే నాకు ఫోటోగ్రఫీ గురించి బాగా తెలుసు కాబట్టి ఏంటంటే అది ఆ లెన్సుకి లెన్సు ఫోటోగ్రాఫర్కి డిలైట్స్ అనమాట వీళ్ళందరూ కూడాను. ఈ చామన ఛాయ కలర్గా ఉండేవాళ్ళు, సుస్మితా సేన్ కావచ్చు, ఇంకా చాలామంది రేఖ కావచ్చు, వీళ్ళందరూ కూడాను. హేమమాలిని కూడా చామన ఛాయగానే ఉండేది, ఇప్పుడు తెల్లగా ఉన్నది కానీ కనిపిస్తున్నది కానీ. సో చాలామంది అండి, వాణిశ్రీ కావచ్చు, ప్రభ కావచ్చు. ప్రభ కూడా బాగా తెలిసి నాకు మాస్టర్ గారు, సత్యం మాస్టర్ గారి, డ్యాన్స్ మాస్టర్ గారు, కూచిపూడి అకాడమీలో కలుసుకుంటూ ఉండేవాళ్ళం. అయితే చాలామంది ఇట్లా ఇంకా లెక్క చెప్పుకుంటూ అసలు ఆ లెక్క ఆ లిస్టు తగ్గేది కాదు. అయితే ఈవిడ భానుప్రియ, వీళ్ళందరూ కూడాను ఒకరొక భానుప్రియను ఈవిడ కూడాను ఒకటే ఒకటే జోడియాక్ సైను, క్యాప్రికార్న్స్ అనమాట వీళ్ళు. ఇంకో ముఖ్య ముఖ్యంగా ఏంటంటే ఈ వీళ్ళు ఈ క్యాప్రికార్న్స్ బి సరోజ గురించి మాట్లాడుకోవాలనుకుంటే వీళ్ళు డ్రెస్సులో చాలా మంచి కేర్ తీసుకుంటారండి. డ్రెస్సులు కేర్లు తీసుకుని చక్కగా చాలా బాగా మంచి వీళ్ళకి ఒక రకమైన డ్రెస్ సెన్స్ చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. సిల్క్ స్మిత చూడండి ఎంత బాగా డ్రెస్ సెన్స్ ఉన్నది ఉండేది ఉంటుంది. అట్లా ఒకళ్ళు ఇద్దరు అని కాదు, ఇంకా మీరు ఆలోచించుకుంటూ పోతే ఎంతో అనమాట. ఆవిడగా ఆవిడ చక్కటి డ్రెస్ సెన్సు, ఇంకోటి మంచి మంచి హిందీ తమిళ సినిమాలు, శివాజీతో కావచ్చు, ఎంజీ రా ఎంజీ రామచంద్రన్తో కావచ్చు, వీళ్ళిద్దరితో కూడా వేసిన సినిమాలన్నీ కూడా ఆల్మోస్ట్ హిట్ మూవీస్ అనమాట. భీమ్సేన్ భీమ్ సింగ్ డైరెక్షన్లో వచ్చిన చాలా గొప్ప గొప్ప సినిమాలు ఉన్నాయండి ఈవిడవి. కాబట్టి అందరికీ కూడా ఈవిడ డార్లింగ్గా ఉండేది ఆ రోజుల్లో. ఆ రోజుల్లో అందరూ కూడా లైక్ చేసేవాళ్ళు. అంటే ఏంటంటే ఎక్కువగా ఎవరిని నొప్పించి ఎరగదనమాట, ఎప్పుడు నొప్పించారు. పద్మశ్రీను ఇంకోటి ఏదో పద్మ అవార్డు కూడా ఏదో వచ్చింది ఈవిడకి. అయితే యాక్చువల్గా ఈవిడ కన్నడ కన్నడ ఈవిడ మదర్ టంగ్ అయినప్పటికీ కూడాను అన్ని భాషల్లో సినిమాల్లో చేసింది. ముఖ్యంగా తమిళ్, తెలుగులో అయితే చాలా చాలా ఎక్కువ చేసిందండి, చాలా సినిమాలు చేసింది. కాబట్టి నేను కొంచెం చాలా కొంచెం అరే బాధ బాధపడ్డాను. నిన్న నిన్న కోట శ్రీనివాసరావు గారు పోయారు, ఇవాళ ఈవిడ పోయి ఈవిడ పోయింది. నాకు ఈవిడతో పరిచయం లేదు, కోట గారితో పరిచయం బాగా ఉన్నది. కానీ ఏంటంటే అరే బాధపడ్డాను ఏంటని, సరేలే ఏంటంటే ఏంటంటే జాతస్య మరణం ధ్రువం అంటారు. ఇప్పుడు పుట్టిన వాళ్ళందరూ తప్పకుండా పోవాల్సిందే, పోవటానికే చచ్చిపోవటానికే పుట్టాం మనం. ఏదో ఈ పుట్టిన పుట్టి పెరుగుతున్న రోజుల్లో ఏంటంటే మనము కొన్ని కనీసం ఆ ఆనందాన్ని చవి చూడాలి, పుట్టిన పుట్టుకకి ఒక మంచి చక్కటి రెస్పెక్ట్ ఇవ్వాలి, ఎప్పుడూ ఆనందంగానే ఉండాలి, ఆనందంగానే ఉంటూ ప్రతి ఒక్క ప్రతి విషయాన్ని ఆనందంలో మలుచుకోవాలి అనే ఒక సూత్రం తెలిస్తే కనుక జీవితం బ్యూటిఫుల్గా ఉంటుందండి. వీళ్ళందరూ కూడాను చాలా వరకు చాలామంది ఈ సినిమాల్లో యాక్టింగ్ చేసేవాళ్ళు, సినిమాలకు సంబంధించిన వాళ్ళు చాలామంది, జగపతి జగపతి బాబు అని అతని గురించి కూడా ఎప్పుడైనా మాట్లాడుకుందాం. వీళ్ళందరూ ఏంటంటే ఒక బ్యూటిఫుల్ లైఫ్ లైఫ్స్ని లీడ్ చేస్తూ ఉంటారన్నమాట. ఎందుకంటే వాళ్ళు వాళ్ళకి తెలుసు జీవిత రహస్యం ఏంటి అనేది. కాబట్టి ఇదిగో ఈవిడ మాత్రం ఏంటంటే చక్కటి అసలు ఎప్పుడు కూడా నాన్ కాంట్రవర్షియల్గా ఉండేది, చాలాను చక్కటి సినిమాలు చేసింది. చక్కగా మీరందరూ చూడండి. ప్రమీలార్జునీయం చిన్నప్పుడు చాలా చిన్నప్పుడు చూశాను, అది కూడా మా అక్కయ్య కోసమే చూసాను. మా అక్కయ్య తను తన్ని <laughs> బీసరోజ్ అంటూ ఉంటుంది, ఇంకోటి ఏంటి అంటూ ఉండే అంటూ ఉండేవాళ్ళు. ఆ రోజుల్లో విజయ్ చిత్ర అని వస్తూ ఉండేది ఒక మ్యాగజైన్, ఫిలిం మ్యాగజైన్. దానిలో ఎక్కువగా ఈవిడ ఈ ఫోటోలు చూస్తూ ఉండేది ఆ ఉండాలి చిన్న చిన్నప్పుడు పల్లెటూర్లలో విషయాలు అనమాట ఇదంతా కూడా. కాబట్టి ఏంటంటే ఇవన్నీ చూస్తుంటే పాపం అరే నా ప్రాణం చివుక్కుమంది, అరే ఈవిడ పోయిందే, అరే నిన్న మొన్న కూడా ఎక్కడో ఏదో ఒక ఒక వీడియోలో చూస్తుంటే చాలామంది వీళ్ళ కాంటెంపరీస్ వీళ్ళ గ్రూప్ వాళ్ళందరూ అక్కడ కూర్చుంటే సోఫాలో ఆవిడ కూర్చోలేక ఒరిగిపోయి ఇలా కూర్చుని నవ్వుతూ వాళ్ళతో కబుర్లు చెప్తే ఏంటి ఈవిడ సరిగా కూర్చోవచ్చు కదా, ఎందుకు ఇట్లా ఒరిగిపోయి ఎందుకు కూర్చుంది అని కూడా అనుకున్నా. ఏది ఏమైనప్పటికంటే ఓపిక ఉండాలి కదండి పాడుగోల. ఎందుకంటే డెబ్బై ఐదు ఎనభై ఏళ్ళు ఉండి ఉంటుంది ఆవిడకి, డెబ్బై ఐదు ఎనభై మధ్యలో ఉండి ఉంటుంది కనీసం. కాబట్టి ఏంటంటే కనీసం ఏంటంటే ఆవిడ ఇప్పటికైనా కూడాను ఏదో కొంచెం మొన్న అంత మరీ రోగ రోగగ్రస్తులు రోగగ్రస్తురాలు అవ్వలేదు అని నేను అనుకుంటున్నాను. కాబట్టి ఏంటంటే ఏది ఏమైనప్పటికీ ఆవిడ ఆవిడ సరే పోవటం అనేది మనం నేను బాధపడటం లేదండి. యాక్చువల్గా చెప్పాలంటే ఎప్పుడు కూడాను డెబ్బై ఐదు ఎనభై ఏళ్ళు దాటిన తర్వాత శరీరం నాశనం అయిపోతుంది, మొత్తం రోగగ్రస్తం అయిపోతుంది. ఆ రోగగ్రస్తం శరీరంతో బతకటం చాలా కష్టము, బతకూడదు కూడా. నేను నన్ను పర్సనల్గా నేను వ్యక్తిగతంగా అయితే అట్లాగే అనుకుంటా, ఈ జీవితాన్ని వదిలిపెట్టేసేసటం బెటర్. కానీ మనం వదిలిపెట్టలే వదిలిపెట్టడం మనకి చేత కాదు కాబట్టి ఆ భగవంతుడి చేతిలో ఉంటుంది కాబట్టి ఆయన ఇష్టం. కానీ ఏంటంటే ఆవిడ పోవటాన్ని గురించి నేను బాధపడలేదు, కానీ ఆవిడ ఆవిడ జీవితంలో అచీవ్ చేసిన వాటి గురించి మాత్రము చాలా గర్వపడాలి. ఎందుకంటే ఆవిడ ఎక్కడో ఎక్కడో కర్ణాటకలో ఎక్కడో మారుమూల చోట ఉండి ఎక్కడో ఉండి మొత్తం దేశం అంతా కూడా బి సరోజాదేవి అంటే ఏంటి అని నిరూపించుకోగలిగిందంటే ఇట్లాంటి వాళ్ళందరికీ only because of movie movies అంట. ఆ రోజుల్లో వాళ్ళు కూడాను చాలా ఒక కొంత కొంతవరకు డిసిప్లిన్తో ఉండేవాళ్ళు. ఈ హీరోయిన్లు చాలామంది సినిమా వాళ్ళు హీరోయిన్లు చాలా ముఖ్యంగా. అందులో ఏంటంటే ఆవిడ మంచి డిమాండ్లో ఉండేది కాబట్టి అడ్డమైన వాళ్ళతో ఎవరితోనూ మాట్లాడాల్సిన అవసరం లేదు. అడ్డమైన వాళ్ళతో సినిమా వాళ్ళలాగా మరీ మరీ అంత మరీ థర్డ్ క్లాసు మనిషిలాగా ప్రవర్తించినట్టుగా ఎక్కడ కూడాను నేను వినలేదు సినిమా ఫీల్డ్లో ఉండి. లేకపోతే సినిమా ఫీల్డ్లో ఉన్నవాళ్ళు నాకు ఫ్రెండ్స్గా ఉన్నవాళ్ళు కూడా ఎప్పుడు నాకు ఆవిడ గురించి చెడ్డగా చెప్పలేదండి. కాబట్టి ఏంటంటే నేను రెస్పెక్ట్ చేస్తా చేసే వాళ్ళలో బి సరోజాదేవి కూడా ఒకటి. కాకపోతే ఏంటంటే నాకు నా నాకు ఒక ఒక చాలా పెద్దది కాబట్టి నా నా గురించి ఆవిడ గురించి నాకు పెద్దగా ఎక్కువ ఎక్కువ ఇంట్రెస్ట్ నేను చూపించలేదు. కానీ ఏంటంటే ఇదిగో మా అక్కయ్య వాళ్ళ ఆవిడలాగా ఉంటుంది కాబట్టి ఆవిడ మా అక్కయ్య అక్కయ్య మూలంగా ఆవిడ సినిమాలు చూడటము, ఆవిడ పాటలు వినటము నేను చే చేయటం మొదలు చే చేశాను కాబట్టి అదిగో అందుకే ఈ పాట కూడా పాడాను. మన్ మాయని మమతలో ఎన్టీ రామారావు ఆవిడ చేశారన్నమాట. చాలా మంచి పాట. ఆ పాట కనుక మీకు నాకు వినాలి అనుకుంటే ఒరిజినల్ సాంగ్ వినండి. ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బై అండి. Love you all. Bye.